రాజశేఖర్ గారు హాయ్ అండి. గుంటూరులో ఎండ ఆరు గంటల నుంచి మండిపోతుందండి. సమ్మర్లో బహుశా సమ్మర్లో కూడా ఇంత ఎండలు అనిపించలేదు నాకైతే. వెరీ గుడ్ మార్నింగ్ అండి. మార్చి ఏప్రిల్ నెలల్లో ఉండే ఎండలు ఎలా ఉన్నాయి ఇప్పుడు అలా ఉన్నాయండి.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. రేపు సాయంత్రం ఐదు గంటలకి మన సెలబ్రేషన్స్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయిన సందర్భంగా యూట్యూబ్ నుంచి వచ్చిన సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అదొక అకేషన్ లాగా చేసాం. దానికి సంబంధించి బ్రాడిపేట, గుంటూరు బ్రాడిపేట టూ బై వన్లో ఎస్హెచ్ఓ కార్యాలయంలో ఈ వేడుకలు జరుగుతాయి. సమీపంలో ఉన్నవారు తప్పకుండా అటెండ్ అవ్వాలని కోరుతున్నాం. జహూర్, ఎక్కడన్నా ఇప్పుడు ముస్తఫా ఆఫీస్ అంటే మా కార్నర్లో ఉండేదేగా? అక్కడే ఉన్నా, వచ్చేసాను బస్ స్టాండ్ దగ్గర ఉన్నా. Okay okay. రేపు సాయంత్రం ఐదు గంటలకి మన Ala Andhrapradesh YouTube channel silver play button launch చేయడం జరుగుతుందండి. అది Guntur Brodipet two by one S H O కార్యాలయంలో. దగ్గరలో ఉన్న మిత్రులు అందరం కలుద్దాం. అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నవారు లైవ్ ఇస్తాం కాబట్టి లైవ్లో చూడొచ్చు మన వేడుకలు. సో దాదాపు వన్ మంత్ నుంచి ఎదురు చూస్తున్నాం. సిల్వర్ ప్లే బటన్ వచ్చి వన్ మంత్ దాదాపు పదిహేను రోజులు దాటింది సిల్వర్ ప్లే బటన్ వచ్చి. కానీ అక్టోబర్ ఫోర్త్న ఓపెన్ చేద్దామని అలా ఉంచాం. అక్టోబర్ ఫోర్త్న కార్యక్రమాలను గుంటూరులో ట్రాఫిక్ ఎక్కువే, ఎండలు ఎక్కువే.
లక్ష్మణ్ గారు హాయ్ అండి. నిప్పుల గు నిప్పుల కుంపటిలా ఉంది, నిప్పుల గుండంలా ఉంది గుంటూరు అయితే. ఆరు గంటల నుంచే ఎండలు మండిపోతా ఉన్నాయి. ఫైన్ సార్, మీరు ఎలా ఉన్నారు? రేపు సాయంత్రం అండి మన యూట్యూబ్ నుంచి వచ్చిన సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయబోతా ఉన్నాం ఒక వేడుకగా. రేపు నా బర్త్డే, అలాగే జర్నలిజంలో ముప్పై సంవత్సరాల కెరియర్ని పూర్తి చేయడం జరిగింది. ఈ మూడు అకేషన్స్ని బేస్ చేసుకొని రేపు కార్యక్రమం స్టార్ట్ చేసాం. యాక్చువల్గా ఒక సోషల్ అవేర్నెస్ కార్యక్రమం ప్లాన్ చేశాము. అయితే చాలామంది మిత్రులు ఛానల్ ఓపెన్ ఛానల్ ప్రారంభించినప్పుడు ఆ డేట్ని పెడితే బాగుంటుందని చెప్పారు. అంటే మేము ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్న స్టార్ట్ చేస్తాం. నేను జర్నలిజంలో చేరింది ఫిబ్రవరి ఫోర్టీన్త్, మా పిల్లల బర్త్డేలు ఫిబ్రవరి ఫోర్టీన్త్, మా మ్యారేజ్ డే కూడా అంటే February twenty fourth marriage day, కానీ ఫిబ్రవరి ఫోర్టీన్త్నే అది కూడా అన్ని కార్యక్రమాలు కలిపి ఒకేసారి చేస్తాం. కాబట్టి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఒక పెద్ద అకేషన్లా చేస్తూ ఉంటాం. ఇది కూడా ఆ రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఈ కార్యక్రమం పెడితే బాగుంటుందని చెప్పి కొంతమంది మా ఆత్మీయులు సలహా ఇచ్చిన మేరకు ఈరోజు రేపు మాత్రం ఆ యూట్యూబ్ సిల్వర్ ప్లే బటన్ సంబంధించి వేడుకలు ఉంటాయి. ఆ తర్వాత సోషల్ అవేర్నెస్ కార్యక్రమం వచ్చేసి ఫిబ్రవరి ఫోర్టీన్త్న నిర్వహించడానికి తలపెట్టాం. దానికి సంబంధించిన పక్కా ప్లానింగ్ తోటి ముందుకు వెళ్తా ఉన్నాం. సో ఫ్రెండ్స్ ఫాలో ఈరోజు అదే రేపు జరిగే కార్యక్రమానికి సంబంధించిన కొన్ని థింగ్స్ తీసుకోవాలి, కొంతమందిని మా లోకల్గా ఉన్న ఆత్మీయులను కలవాలి, దానికోసం బయలుదేరాం. బయట ఎండలు బగబగ మండిపోతా ఉన్నాయి విపరీతంగా, హెవీ ట్రాఫిక్. గుంటూరులో ట్రాఫిక్ చూడండి ఎంత అసలు ఎలా ఉందో, అడుగడుగునా ట్రాఫికే. యాక్చువల్గా భయంకరమైన వర్షాలు ఈ టైంలో వర్షాలు పడు పడాలి. ఆ వర్షాలు ఎక్కడ నాకైతే జాడ కనిపించట్లేదు. ఏంటి ట్రాఫిక్ మామూలుగా ఉందా?
ఆ! ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా తొమ్మిది, ఎనిమిది ఆ ప్రాంతంలో ఉండిద్ది.
బాబా బాబా
యాక్చువల్‌గా ఈ సందు మనది.
ఇక్కడ?
ఆ!
ఆహా!
ఈ సందు అది.
ఓకే.
యెల్లో కలర్ పెద్ద బిల్డింగ్ ఉంది.
ఆహా!
గ్లా గ్లాస్ డోర్స్ అది.
ఇక్కడేనా? ఓకే. ఓకే.
పక్కనేమో నసీర్ అహ్మద్ వాళ్ళ పెద్దన్నయ్య.
హుహు.
నసీర్‌ది వచ్చి ఈ సందు.
ఆఫీసా?
అదే ఇల్లు.
ఆహా!
ఈ సందులో లోపల. ఆ బోర్డుంది అక్కడ.
అవునవును. ఆరు గంటల నుంచి అసలు మండిపోతుంది ఎండ ఈరోజు.
అవును. ఏందో మరి. నిన్న వర్షం బానే పడింది మళ్ళీ.
ఎంత పది పది పదిహేను నిమిషాలు పడింది నిన్న.
ఆ! ఆ పది నిమిషాలు వర్షానికి బ్రిడ్జి మీద ఎంత నీళ్ళు వచ్చినాయనుకున్నారు? మన ఆ!
ఇక్కడ
టూ టౌన్‌లో. ఇది లైవ్ పెట్టారా?
లైవ్లో ఉంది.
గ్లాస్‌లో కూడా బాగానే క్లారిటీ వస్తుంది.
అది గ్లాస్ ప్రభావం కాదు, కెమెరా మొబైల్ ప్రభావం.
అదే. అదే.
అందుబాటులో ఉన్న వాళ్ళంతా రేపు సాయంత్రం ఐదు గంటలకి మనం ఎస్హెచ్ఓ బ్రాడిపేట టూ బై వన్లో కలుద్దామండి. దాదాపు పదిహేను రోజులుగా ఎదురు చూస్తున్న మన వేడుకని రేపు సాయంత్రం ఐదు గంటలకి నిర్వహించబోతా ఉన్నాం. ఎస్హెచ్ఓ అంటే ఎవరికైనా తెలుసు, నోటెడ్. అక్కడికి వచ్చి మీరు ఒకవేళ అడ్రస్ తెలియకపోయినా ఎస్హెచ్ఓ అని అడిగితే ఎవరైనా చెప్తారు. Brodipet one two by వన్లోనే ఉంటుంది, టూ బై వన్లోనే ఉంటుంది.
Two by one
వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకొని కూడా మనం దాదాపు వన్ వన్ మంత్ అవుతుంది. ఆ వేడుక మన సిల్వర్ ప్లే బటన్ వచ్చి కూడా ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. అయితే మన అక్టోబర్ ఫోర్త్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ రోజున మూడు అకేషన్స్ మిళితం చేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఒకటి ఫిబ్రవరి మనం
బర్త్‌డే.
యూట్యూబ్ నుంచి వచ్చిన ప్లే బటన్ లాంచ్ చేయడం ఒకటి. రెండోది థర్టీ ఇయర్స్ జర్నలిజంలో థర్టీ ఇయర్స్ కెరియర్ పూర్తి చేసుకోవడం ఒకటి. రెండోది బా బర్త్డేకి సంబంధించి మూడు కార్యక్రమాలు ఒకే రోజున ఒకే వేదిక మీద నిర్వహించాలనుకొని ఆగాం. అయితే మనం అనుకున్నది సోషల్ అవేర్నెస్ కార్యక్రమం, police department, health and education సంబంధించిన ఒక కార్యక్రమం నిర్వహిద్దాం అనుకున్నాం. అధికారులు అందరూ సమ్మతించారు. బట్ ఆ వేడుకని ఫిబ్రవరి ఫోర్టీన్త్న నిర్వహించాలని డిసైడ్ చేశాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్న మా బర్త్ మా పిల్లల బర్త్డేలు, మా మా మ్యారేజ్ డే, నా జర్నలిజం కెరీర్ స్టార్ట్ అయింది అక్కడే, మన youtube channel స్టార్ట్ చేసింది అదే డేటు. సో అన్ని వేడుకలు మనం ఫిబ్రవరి ఫోర్టీన్త్ నిర్వహిస్తూ ఉంటాం. సో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని, సోషల్ అవేర్నెస్ కార్యక్రమానికి సంబంధించి ఆ రోజు నిర్వహించాలని డిసైడ్ అయ్యాం. సో తప్పకుండా ఆ రోజు ఒక భారీ కార్యక్రమాన్ని చేపడదాం. ఇప్పటికి మరింత మన ఛానల్ అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇంకొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా పెరుగుతుంది అప్పటికి. సో ఆ కార్యక్రమాన్ని అప్పుడు స్టార్ట్ చేద్దామన్న ఆలోచనతో ఆ కార్యక్రమం. మనకి యూట్యూబ్ నుంచి వచ్చే రెవెన్యూ మొత్తం ఒక two three years at least ఒక రెండు మూడు సంవత్సరాలు పూర్తి స్థాయిలో ఆ యూట్యూబ్ నుంచి బేసిక్గా మనకు వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలకు పూర్తిగా ఒక్క పైసా కూడా మనం పర్సనల్గా వాడకుండా పూర్తిగా సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలకి కేటాయించాలని నిర్ణయించాం. మన ఛానల్ ప్రారంభించక ముందు స్టార్టింగ్లో అంటే కోవిడ్ టైంలో దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మందికి కోవిడ్ టైంలో రెండు లక్షల డెబ్బై వేల మందికి మాస్కులు పంపిణీ చేయడం, తర్వాత కొన్ని బట్టలు అంటే ఈ వలస కార్మికులు పొదిలి, ప్రకాశం జిల్లా పొదిలి, మార్కాపురం ప్రాంతాల్లో వలస కార్మికులకి దుప్పట్లు బట్టలు అవి పంపిణీ చేయడం జరిగింది. తర్వాత హెల్త్ క్యాంప్ హెల్త్ క్యాంప్కి కొన్ని కార్యక్రమాలని చేపట్టాం. కేక్ ఇక్కడ ఇక్కడ మనం తెలిసిన అతను
ఆహా! ఇక్కడిచ్చారా?
ఇవ్వాలి ఇవ్వాలి ఇప్పుడు మనం ఒకసారి డిమార్ట్ దాకా వెళ్ళాం.
ఇవాళా? హ్మ్.
ఆ కోవిడ్ టైంలో దాదాపు సెవెన్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ ఖర్చు పెట్టడం జరిగింది. ఆ పూర్తిగా సెవెన్ ల్యాక్స్ కూడా మనకి గ్రీన్ గ్లోరీ వెల్ఫేర్ ఫౌండేషన్ అని ఒక స- సంస్థ ఉంది మాది. ఆ సంస్థ ద్వారా ఒక మ్, స్వచ్ఛందంగా దాతల నుంచి వచ్చే విరాళాలు, వాటికి సంబంధించిన అమౌంట్ ఏడు లక్షల రూపాయలు అక్కడి నుంచి వచ్చినాయి. మా ఒక డెబ్బై వేల రూపాయలు మా సొంత నిధులు వెచ్చించి ఆ కోవిడ్ టైంలో మేము హెల్ప్ చేయడం జరిగింది. బట్ అప్పటికి మన ఛానల్ లాంచ్ చేయలేదు. మన ఛానల్ లాంచ్ చేసిన తర్వాత రెవెన్యూ అనేది ఇంకా జనరేట్ కాలేదు. నామకే వస్తే ఏదో ఖర్చులు మ్, చిన్న చిన్న అమౌంట్ ఐదు వేలు, ఆరు వేలు, పది పదివేలు లోపే ఇప్పటి వరకు వచ్చింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన ఛానల్లో రెవెన్యూ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఏ ఎంత అమౌంట్ వచ్చినా కూడా ఇది ఇక్కడ తీసేసారా ఏంటి?
ఇదేముంది?
ఇక్కడ ఇది ఉండేది కదా ఇంతకుముందు.
డీమార్టా?
డిమార్ట్ కాదు.
అయి తీసేసారు.